హలో నమస్తే, నేను మీ journalist Srinivas. B R S working president K T R పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పత్తి రైతులు ఎదుర్కొంటున్న సమస్యల మీద రాష్ట్రంలో ఉన్న మార్కెట్ల ఎదురుగా బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహించారు. దీనిలో భాగంగానే Khammam పత్తి మార్కెట్ ఎదురుగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు తాత మధుసూదన్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యేలు కందాల ఉపేందర్ రెడ్డి, సండ్ర వెంకటేరయ్యలతో పాటు నగర పార్టీ అధ్యక్షుడు పగడాల నాగరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తాతా మధు మాట్లాడుతూ ఈ సంవత్సరం కురిసిన అకాల వర్షాల వలన పత్తి దిగుబడి తగ్గి పత్తి రైతులు తీవ్రంగా నష్టపోయారు. అరాకొరా పండిన పంటను మార్కెట్లో అమ్మాలంటే గిట్టుబాటు ధర లేక రైతులు కన్నీళ్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక పక్కన కేంద్ర ప్రభుత్వం, మరో పక్కన రాష్ట్ర ప్రభుత్వం రైతుల జీవితాలతో ఆటలాడుకుంటున్నాయని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం పత్తి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. మాయ మాటలు వద్దు, మాయ మాటలు వద్దు, మాయ మాటలు లేదు, పత్తి పంటకు ధర లేదు.
BRS పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రంలో పత్తి రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద రాష్ట్ర వ్యాపితంగా ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్లలో పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని పిలుపునివ్వటం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు Khammam పత్తి రై పత్తి మార్కెట్లో Khammam జిల్లా BRS పార్టీ నాయకత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహించడం అనేది జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాపితంగా పత్తి రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు మీ అందరికీ తెలుసు. పత్తి రైతు ఈ సంవత్సరం విపరీతంగా నష్టపోవటం అనేది జరిగింది. అకాల వర్షాలు, విపరీతమైనటువంటి పెట్టుబడులు, ప్రత్యేకించి ఈ సంవత్సరం కురిసిన అకాల వర్షాల వల్ల గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం దిగుబడి అనేది తగ్గింది. ఆన్ యావరేజ్ పది క్వింటాల పైన పత్తి దిగుబడి వచ్చేది ఉంటే ఈ సంవత్సరం నాలుగు క్వింటాల నుంచి ఆరు క్వింటాలు మాత్రమే రావటం జరిగింది. ఆ పండిన పంటని రైతు మార్కెట్కు తెచ్చుకొని అమ్ముకోవాలంటే ఈరోజు కన్ను నీళ్లు పెట్టుకునే పరిస్థితి ఉంది. ఓ పక్క కేంద్ర ప్రభుత్వం, ఇంకో పక్క రాష్ట్ర ప్రభుత్వం రెండూ కూడా రైతులతోని దోబుచులాడుతున్నాయి. చెబుతున్నాయి, పేపర్ ప్రకటనలు ఇస్తున్నారు, మేము ఎనిమిది వేల నూట పది రూపాయల మద్దతు ధర ఇచ్చామని కేంద్ర ప్రభుత్వం సంకలు గుద్దుకుంటా ఉంది.
రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది, కేంద్ర సీసీఐ ద్వారా రైతు పండించినటువంటి ప్రతి కిలోని మేము కొంటున్నామని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర మంత్రి గారు చెప్తా ఉన్నారు. ఈ మార్కెట్కి వచ్చిన తర్వాత ప్రతి రైతును మేము పలకరించడం జరిగింది. ప్రతి రైతు కూడా కళ్ళ నీళ్లు పెట్టుకుంటున్నారు. మాట్లాడే సందర్భంలో కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ప్రత్యేకించి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆయన కూడా రైతు బిడ్డే. కానీ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారికి, అయ్యా మీరిద్దరూ రైతు కుటుంబం నుంచి వచ్చారు, రైతు యొక్క కన్నీళ్లు మీకు తెలుసు, రైతు బాధలు మీకు తెలుసు, తక్షణమే మీరు స్పందించండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మద్దతు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు ఎలాంటి తేమ గురించి పట్టించుకోకుండా మీరు మద్దతు ధరకు కొనాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈరోజు రైతుల పాలిట ఇంకొక ప్రాబ్లం ఉంది. ఏంటంటే రైతులకు అర్థం కాని భాష, రైతులకు తెలవని విషయం. ఇక్కడట సీసీఐ కొనుగోలు కేంద్రాలకు పోవాలంటే రైతు ముందే ఒక కిసాన్ యాప్లో రిజిస్టర్ చేసుకోవాలట. రిజిస్టర్ చేసుకొని అక్కడ ఆయన ఎంత పత్తి తెస్తున్నాడు మార్కెట్కి, ఏ రోజున వస్తున్నాడు, ఉన్న స్లాట్ బట్టి ఆయన అందులో బుక్ చేసుకోవాలట. రైతుకి ఎవరికన్నా ఈ టెక్నాలజీ మీద అవగాహన ఉందా? నేను అడుగుతున్న వ్యవసాయ శాఖ మంత్రి గారిని, అయ్యా మీ ఆధ్వర్యంలో ఉన్న వ్యవసాయ శాఖ కానివ్వండి, మార్కెటింగ్ శాఖ కానీ రైతులకు అవగాహన కల్పించారా మీరు ఈ యాప్ మీద? ఏ యాప్ మీద అవగాహన కల్పించరు. ఒకవేళ బుక్ చేసుకుంటేనేమో ఇప్పుడు జిన్నింగ్ మిల్స్ మొత్తం రెండు రోజుల నుంచి బంద్ అయినాయి. నిన్న బంద్ అయినాయి, ఈ రోజు బంద్ అయింది. బంద్ అయిన విషయం రైతులు ఎవరికి తెలియదు. అందరూ ఏమనుకున్నారు, పాపం అమాయక రైతులు అందరూ కూడా అక్కడ బుక్ చేసుకొని ఆ జిన్నింగ్ మిల్కి వెళ్తే మేము లేవు, మేము స్ట్రైక్ చేస్తున్నాం, మీ పత్తి కొనమని చెప్పడం జరిగింది. అంటే రైతు ఏం చేయాలి? ఇప్పుడు ట్రాక్టర్కి నాలుగు వేల రూపాయలు కిరాయి, అవి ఎత్తినందుకు బస్తాకి పది రూపాయలు, అంటే నలభై బస్తాలు తెస్తాయి ఒక నాలుగు వేల రూపాయలు, అంటే ఎనిమిది వేల రూపాయలు రైతుల పిడుగులాగా పడుతూ ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతుందా అని మేము అడుగుతా ఉన్నాం. కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులని గుండెల్లో పెట్టుకొని చూశారు. ఈ రాష్ట్రంలో పండిన ప్రతి గింజని మార్కెట్ ధర కంటే కూడా మద్దతు ధరకి కొని రైతు రా ఆ యొక్క భారాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వమే మోయటం జరిగింది. మేము
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి పిలుపు మేరకు రైతులకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. పత్తి పండించినటువంటి రైతులు పంటనే సరిగా లేదు, వర్షాలతో పంట దిగుబడే థర్టీ ఫార్టీ పర్సెంట్ కూడా రాలేదు. ఆ వచ్చినటువంటి పంట వచ్చినటువంటి పంటను ఖచ్చితంగా సీసీఐ ఎనిమిది వేల నూట పది రూపాయల చొప్పున కొంటుందని అందరు రైతులు ఆశపడి తీసుకొస్తే ఇక్కడ సీసీఐ కొనుగోలు లేదు. సీసీఐ కొనుగోలు చేయాలంటే రైతులకు ఒక కిసాన్ యాప్ ద్వారా స్లాట్ బుక్ చేసుకొని రావాలని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వాళ్ళకు రైతులకు ఏమాత్రం తెలియదు కదా ఇది. దాని ద్వారా ఇప్పుడు సీసీఐ కొనుగోలే ఆపేసింది, జిన్నింగ్ మిల్లు కొనుగోలు ఆపేశారు.
ఏమన్నంటే తేమ శాతం ఎక్కువ ఉందని అంటారు. ఇలాంటప్పుడే కదా అకాల వర్షాలతో కురిసినటువంటి వర్షాల వల్ల వచ్చినటువంటి పంట తేమ శాతం పెరిగితే కేసీఆర్ గారు ఆనాడు ఏ రోజైనా ఏ పంటలనైనా రైతులకు గిట్టుబాటు ధర వచ్చేదాకా కొట్లాడి అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి కష్ట సమయాల్లో కేసీఆర్ గారు మా పార్టీ ఎలా నిర్ణయం తీసుకుందో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర రైతులకు న్యాయం చేసేదాకా ఎనిమిది వేల నూట పది రూపాయల మద్దతు ధర పలికేదాకా కూడా మా రైతుల కోసం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సపోర్ట్గా మా బీఆర్ఎస్ పార్టీ నిలబడింది, కొట్లాడుతుంది. రేపు జరగబోయే పార్లమెంట్లో కూడా మేము సీసీఐ మీద ఖచ్చితంగా కొట్లాడతాం. ఇంకా వారం రోజులు పది రోజులు స్టార్ట్ అవుతుంది. ఈలోపు కూడా మేము ఢిల్లీకి వెళ్ళి సీసీఐ మీద ప్రెషర్ తెచ్చి కొనుగోలు మొత్తం కొనేటట్టు, పండిందే థర్టీ ఫార్టీ పర్సెంట్, దాంట్లో ఏడు క్వింటాల నిబంధన ఏంటి, పదకొండు శాతం తేమ ఏంటి, పద్దెనిమిది శాతం ఉంటే కొనకపోవడం ఏంటి, ఇవన్నీ సడలించి రైతులకు న్యాయం చేసేదాకా, రైతులకు పండిన పంట ప్రతి మొత్తం కొనేదాకా కూడా మా బీఆర్ఎస్ పార్టీ కొట్లాడతాం. రైతులకు న్యాయం జరిగేదాకా కూడా మేము ఇట్లాగే సపోర్ట్ చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా రైతులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి దీన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సీరియస్గా తీసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఇదే నియోజకవర్గం నుంచి ఉన్నారు, వారు కూడా దీని మీద శ్రద్ధ పెట్టి ఇమీడియట్గా సీసీఐ మీద ప్రెషర్ తేవాలి, మొత్తం కొనుగోలు చేయించాలని మనవి చేస్తున్నాం. Thank you. జై తెలంగాణ.